రాయచోటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం రాయచోటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుంచి రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి రోగులకు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారని, వైద్యులు అందుబాటులో ఉండి వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. రాయచోటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని రాష్ట్రంలోనే నెంబర్ వన్ ఆసుపత్రిగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఆసుపత్రిలోని అన్ని విభాగాలలో కావలసిన పరికరాలు సమకూర్చి అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. ఆసుపత్రిలో ఉన్న జనరేటర్స్ కు తన సొంత నిధులతో డీజిల్ సరఫరా చేస్తానని మంత్రివర్యులు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రులకు చాలా వరకు పేదవాళ్లు వస్తుంటారని, దేవుడు తర్వాత దేవుడుగా భావించే డాక్టర్లందరూ పేదవారి పట్ల మానవతా దృక్పథంతో మంచి వైద్య సేవలు అందించి ప్రభుత్వ ఆసుపత్రులలో మంచి వైద్యం అందుతుంది అనే నమ్మకాన్ని ప్రజలలో కల్పించాలన్నారు. ఆసుపత్రిలో ఎటువంటి చిన్న సమస్య వచ్చినా వెంటనే తమ దృష్టికి తెచ్చి పరిష్కరించుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఆసుపత్రి అభివృద్ధిపై పలు అంశాలను వైద్యులు, సిబ్బందితో సుదీర్ఘంగా సమీక్షించి దిశానిర్దేశం చేశారు.
సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఎక్కువ మన ప్రాంతానికి సంబంధించి ఈ రోడ్లు బాగుండడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ అవుతా వస్తున్నాయి. ముఖ్యంగా ఒక సగటున నెలకే ఇదే పోస్ట్ మార్టం దానికి మేము కూడా పది సార్లు వచ్చే పరిస్థితి వస్తూ ఉందంటే ఈ యాక్సిడెంట్ రేషియో ఎంత ఉందో మనం గుర్తుపెట్టుకోవాలా. ముఖ్యంగా ఆ గోల్డెన్ అవర్ ఏదైతే ఉంటుందో ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు రక్తం అందక చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. మన రాయచోటి పట్టణంలో కూడా చాలామంది చైతన్యవంతులు ఉన్నారు. అట్లా వాళ్ళందరికీ నా తరపున సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఊర్లో లేని విధంగా మన రాయచోటిలో ఎక్కువగా బ్లడ్ డొనేషన్ క్యాంపులు జరుగుతూ ఉంటాయి. రాజకీయంగా కానీ, అనధికారికంగా లయన్స్ క్లబ్ కానీ, ఇంకా రోటరీ క్లబ్ కానీ ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి అవి ప్రైవేటుగా ఎవరైతే ఈ బ్లడ్ బ్యాంకులు నిర్వహిస్తున్నారో వాళ్ళకు కూడా మా తరపున సహాయ సహకారాలు అందిస్తున్నాం. నిన్న కూడా కడపలో ఎక్కడో ఏర్పాటు చేసుకోవాలంటే ఏదో టెక్నికల్గా ప్రాబ్లం వస్తే కూడా నేను పర్మిషన్ ఇప్పిస్తానని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ప్రైవేటు సంబంధం లేకుండా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకుంటే ఎవరైతే ఆ గోల్డెన్ అవర్లో యాక్సిడెంట్ అయినప్పుడు ఆ ఒకటి రెండు గంటల క్రిటికల్ టైం కాబట్టి ఆ టైంలో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేదానికి రక్తం ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రక్తదాతలు కూడా డైరెక్ట్గా వచ్చి ఇక్కడే ఇవ్వచ్చు. కాబట్టి ఆ బ్లడ్ బ్యాంక్ నిర్వహించేదానికి కూడా త్వరలోనే చర్యలు తీసుకుంటాం. అలాగే డాక్టర్ గారు చెప్పినట్టు జనరేటర్కి సంబంధించి మూడు వందల యాభై లీటర్లు పెడితేనే ఆటోమేటిక్గా జనరేటర్ పనిచేస్తుందని చెప్పడం జరిగింది. దానికి నేను భరోసా ఇస్తున్నా. ఇరవై నాలుగు గంటలు నా తరపున మూడు వందల యాభై లీటర్లు నింపేదానికి నేను చర్యలు తీసుకుంటాను. నా సొంత నిధులతోనే ఆ మూడు వందల యాభై లీటర్లు ఎప్పటికీ కొనసాగింపు ఎప్పుడు జీరో అయ్యకుండా దాన్ని ఒక లీటర్ కూడా తగ్గకుండా ఓ పెట్రోల్ బంక్ వాళ్ళతో అనుసంధానం చేసి నేను మా సొంత నిధులతోనే ఏర్పాటు చేస్తామని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. అలాగే గతంలో మనం ఏమైతే పాలక మండలిలో గత మూడు నెలల ముందు మీటింగ్లో చర్చించామో అవి ఒక్కొక్కటిగా ఈరోజు జరుగుతూ వస్తున్నాయి. ముఖ్యంగా క్రిటికల్ కేర్ యూనిట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా సంబంధించిన అధికారులు ఈ గారు కూడా ఇక్కడే ఉన్నారు. త్వరలోనే ఒక ఆరేడు నెలల్లోనే క్రిటికల్ యూనిట్ కేర్ యూనిట్ కూడా స్టార్ట్ చేసేదానికి చర్యలు తీసుకుంటాం. ఆ క్రిటికల్ కేర్ యూనిట్ స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు మనకు నూరు పడకల హాస్పిటల్లోనే సంవత్సరానికి సగటున ఇరవై వేల మంది అవుట్ పేషెంట్స్ వస్తూ ఉన్నారు. అంటే రేపు మనం ఇంకో అదనంగా యాభై బెడ్లు తయారైనప్పటికీ ఒకసారి లెక్కేసుకోవాలా. తప్పకుండా మన ప్రాంతానికి నూట యాభై పడకల హాస్పిటల్ అంటే అది వరంగా దాపరిస్తుందని, తప్పకుండా పేద ప్రజలకు చిత్తశుద్ధితో సేవలు అందించేదానికి ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇక్కడ ఉన్న డాక్టర్లు అందరూ మీరందరూ నర్సులు కానీ, కింది బాయ్స్ కానీ, నర్సెస్ కానీ, డాక్టర్స్ కానీ, సర్జన్స్ కానీ మీరందరూ చిత్తశుద్ధితోనే పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంత సంతోషంగా మనం కూడా ఇక్కడ ఉన్నాం. అదే ఈ హాస్పిటల్లో లోపాలు ఉన్నా ఇంకొకటి ఉన్నా కూడా సోషల్ మీడియాలో అయితేనే ఇక్కడున్న మన పాత్రికేయ సోదరులు అలాగే మీడియా పర్సన్స్ కూడా ఎప్పుడు చూపించేవాళ్ళు. ఎక్కడైనా సమస్య ఉంటే ఎప్పుడు మన హాస్పిటల్ గురించి ఎప్పుడు వేలెత్తి చూపించలేదంటే మీ అందరూ పనిచేసేది నిబద్ధతకే ఇది తార్కాణం అని మీ అందరి ముందర తెలియజేసుకుంటూ, తప్పకుండా మా హాస్పిటల్ యొక్క కమిటీ సభ్యులైతేనేం నేనైతేనేం మా యొక్క సహగా సహాయ సహకారాలు మీకు ఉంటాయి. అలాగే క్రిటికల్ కేర్ యూనిట్ ఏర్పాటు చేసే రోజుకి మన హాస్పిటల్ ఒక మోడల్ హాస్పిటల్గా ఉండాలి. ఇలాంటి చెట్లు, అలాగే ఎక్కడైనా పెయింట్ పోయినా కానీ, ఇక్కడ ఈ కరెంటు వైర్లు కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, నీళ్ల సమస్య కానీ, ఈ ఆరు నెలల్లో ఎప్పుడైతే నూట యాభై క్రిటికల్ కేర్ బెడ్లతో కలిపి అన్నీ కలిపి మనం ఓపెనింగ్ చేసే రోజుకి మంచి కార్పొరేట్ హాస్పిటల్ లుక్తో వెనకాల కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తి చేసి ఈ హాస్పిటల్లో ఆ రోజు నుంచి మళ్ళా కొత్త హాస్పిటల్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా నిర్వహించడానికి ఈ ఆరేడు నెలలు పనిచేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.